నా పేరు దుర్గాప్రసాద్ అండి. మేము ఇక్కడ ఖమ్మం పట్టణంలోని రుద్రాక్షల ప్రదర్శన నిన్నటి నుంచి ప్రారంభించామండి. ఈ నెల 16వ తారీఖు నుంచి, డిసెంబర్ నెల 16 నిన్నటి నుంచి ప్రారంభించాము. ఇది 6 రోజుల ఎగ్జిబిషన్. ఈ నెల 21వ తారీఖు వరకు ఈ ప్రదర్శన ఉంటుంది. ఖమ్మంలోని RRR function హాల్లోని గ్రౌండ్ ఫ్లోర్లోని కన్వెన్షన్ హాల్లో ఈ రుద్రాక్షల ప్రదర్శన అనేది ఉంటుంది. ఈ రుద్రాక్షల ప్రదర్శన మా దగ్గర ఏకముఖి రుద్రాక్ష నుండి 21 ముఖముల రుద్రాక్షల వరకు లభిస్తాయండి. మేము వాళ్ళకి ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కస్టమర్లు ఏ రుద్రాక్ష వేసుకోవాలని అని అడుగుతుంటారు. వాళ్ళు జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే జాతకాన్ని విశ్లేషించి వారికి సరిపడా రుద్రాక్షలు మేము సజెస్ట్ చేస్తుంటాము. వాళ్ళకి సలహా ఇస్తుంటాము ఏ రుద్రాక్ష ధరించాలో. వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు జాతకాన్ని బట్టి రుద్రాక్ష తీసుకొని వాళ్ళు ధరిస్తారు. వాళ్ళకి మా దగ్గర ఎక్కడైనా కానీ మాకు రిపీటెడ్గా వస్తుంటారు. వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. తీసుకున్న వాళ్ళు మా దగ్గర రుద్రాక్షలు తీసుకున్న వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, కొలీగ్స్ అట్లా తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ మా దగ్గరకు వచ్చి కొనుగోలు చేస్తుంటారు అన్నమాట. ఈ రుద్రాక్ష మేము గత 16-17 ఏళ్ళు బట్టి వ్యాపారం చేస్తున్నాం. అయితే ఖమ్మంలో పెట్టడం మాత్రం ఇది ఇంతకుముందు ఒక 3 నెలల క్రితం సెప్టెంబర్లో ఒకసారి పెట్టాం. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్లో 6 రోజులు ఎగ్జిబిషన్ పెడుతున్నాము. మా ఈ రుద్రాక్ష ఎగ్జిబిషన్ ఏంటంటే అవగాహన కల్పిస్తాము. రుద్రాక్షలు ఎలా ఉంటాయి, ఒరిజినల్ రుద్రాక్ష ఎలా ఉంటుంది, ఫేక్ రుద్రాక్షలు ఎలా ఉంటాయి, ఎవరు ఏ రుద్రాక్ష ధరిస్తే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అనేది మేము సజెస్ట్ చేసి ఇస్తుంటాము. ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్క ఫలితాలు ఉంటాయి. రుద్రాక్ష మానసిక ప్రశాంతత, ఆరోగ్యానికి, వాళ్ళు చేస్తున్న జాబ్ కానీ బిజినెస్ కానీ అది ఏంటంటే దాంట్లో డెవలప్మెంట్ అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్క ఫలితాలు ఉంటాయి. ఏకముఖి దగ్గర నుంచి 21 ముఖాలు రుద్రాక్షలు లభిస్తాయండి. ఈ రుద్రాక్షలు ఏకముఖి రుద్రాక్ష అనేది చాలా అరుదుగా లభిస్తుంది. మేము నేపాల్ నుంచి సేకరించి వివిధ పట్టణాల్లో 4-5 రోజులు ఎగ్జిబిషన్ పెట్టి ప్రజలకు అవగాహన కల్పిస్తాం. అందుబాటులో ప్రజల అందుబాటు ధరల్లోనే ఉంటాయి ప్రైస్.